అందరికీ నమస్కారం. శ్రీ అపరాజిత వంటిల్లు స్వాగతం. నేను మీ భవాని. ఈరోజు వీడియో చెగోడీలు చేస్తున్నా. ఇవి చాలా బాగుంటాయి, తేలిగ్గా తొందరగా ఇలా చేసుకోవచ్చు. మన ఇంట్లో మనం చేసుకుంటే చాలా బాగుంటాయి కదా. ఇలా మీరు కూడా చేసి పెట్టండి. ఒక మాట, శ్రీ అపరాజిత వంటిల్లు ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చిందా వీడియో కామెంట్ చెప్పండి. రండి ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ముందు బియ్యపిండి జల్లించుకోవాలి. ఆ కప్పుతో రెండు కప్పులు తీసుకున్నా. రెండు కప్పులు బియ్యపిండి మూడు వందల గ్రాములు. ఇప్పుడు ఈ పిండిని జల్లించి పక్కన పెట్టుకోవాలి. చెగోడీలకి నేను పచ్చిశనగపప్పు వేయకుండా పెసరపప్పు వేస్తున్నాను. అవి రెండు గుప్పిళ్ళు అంటే సుమారు ఒక వంద గ్రాములు దాకా ఉంటాయి. వాటిని ఒక రెండు గంటలు నానబెట్టాను. నీళ్ళన్నీ వంపేసి ఆ జల్లిళ్ళలో వేసి నీళ్ళు కారిపోయే వరకు పక్కన పెట్టండి. తర్వాత ఒక తుండు మీద వేసి కొంచెం సేపు ఆరబెట్టుకోండి, తడి లేకుండా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని రెండు కప్పుల బియ్యం పిండికి రెండు కప్పులు పడతాయి, కానీ నేను ముప్పావు కప్పుకే పోస్తున్నా. రెండో కప్పు, ముందు ఒక కప్పు పోసా కదా, ఇప్పుడు రెండోది ముప్పావు కప్పుకు పోసాను. కొంచెం ఉప్పు వేసుకోండి, ఒక స్పూన్ కారం, కొద్దిగా పసుపు. పసుపు మీ ఇష్టము, ఫుడ్ కలర్ వేసుకుంటారు అదైనా వేసుకోవచ్చు. కొంచెం చిటికెడు సోడా వేసాను, జీలకర్ర వేసాను అన్నమాట. నేను కలర్ వేయకుండా పసుపు వేసాను, మీకు నచ్చిన విధంగా చేసుకోండి. ఒక మూడు స్పూన్లకి నూనె వేస్తున్నాను. ఆ నూనె వేసి కలిపేసి స్టవ్ కట్టేసి ఈ పక్కన పిండి కలుపుకోవాలి. ఒకటేసారి పోయకుండా కొద్ది కొద్దిగా పోసి కలుపుకోండి. కాకపోతే నీళ్ళన్నీ పడతాయి. తర్వాత కూడా కొంచెం గట్టిగా ఉంటే అన్న మామూలు నీళ్ళు, చల్లటి నీళ్ళతో కలుపుకోవచ్చు. అట్ట నీళ్ళన్నీ పోసేసి కలిపేసి కొంచెం సేపు వదిలేయండి, ఎందుకంటే కాలుతుంది కదా చెయ్య, అందుకని బాగా కలిపేసి ఒక పది నిమిషాలు వదిలేసేయండి. తర్వాత తీసి మూత తీసేసి ఎట్టైనా మన చేయి పట్టే వేడి చూసుకోవాలి. అట్ట కొంచెం మెల్లమెల్లగా కలుపుతుంటే అది ఆరిపోతుంది. ఇక అట్ట కలుపుకోవాలన్నమాట. పలసగా కలపకూడదు, గట్టిగా కలిపినా మళ్ళీ ఇరిగిపోతుంది చెగోడి, అందుకని చక్కగా కలుపుకోవాలి. మనం వేడి నీళ్ళతో కలిపాం కాబట్టి జిగురు ఉండుద్ది అనమాట పిండి. చూడండి ఎలా జిగురుగా ఉందో. కలిపేసాను. ఇప్పుడు దాన్ని కొంచెం పైన నూనె వేసి అట్ట నున్నగా చేసేసి అట్ట పక్కన పెట్టుకుని చూడండి అలా కలుపుకోవాలన్నమాట.
ఇప్పుడు ఈ పిండి పక్కన పెట్టుకుని పెసరపప్పుని అట్ట టవల మీద వేసుకుని అవి పొడి పొడిలాడేటట్టు తుడుచుకోవాలి, తడి లేకుండా. ఎందుకంటే చెగోడీలు పిండి అంతా మళ్ళీ తడి అయిపోయి పలసగా అయిపోతాయి అన్నమాట. అందుకని చూడండి, అలా తడి లేకుండా పప్పుని చేసుకోవాలి. మళ్ళీ గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చెగోడీకి ఒకటి ఒకటి కుదిరితే ఒకటి, రెండు కుదిరితే రెండు, మీకు కుదిరినట్టు అట్ట పిండి తీసుకుని పొడవుగా అట్ట పామల్లే చేసుకుని దాన్ని చెగోడీకి ఇది చేసుకోవాలి. నేనైతే రెండు రెండు చేయటానికి తీసాను అనమాట. మీకు ఎలా కుదిరితే అలా చేసుకోండి. ఇప్పుడు అలా పొడవుగా చేసి పెసరపప్పుని పొడవుగా అలా వేసి దాని మీద అటు ఇటు రుద్దితే అట అలా అటు ఇటు దొల్లిస్తే దాన్ని చక్కగా పప్పు అంటుకుంటాయి అన్నమాట. మీకు చెగోడీకి సరిపోను తుంచుకుని చెగోడి చుట్టుకోవటమే. ఒక్కోసారి మధ్యలో ఇరిగిపోతుంది, అందుకని మీరు కొంచెం జాగ్రత్తగా కొంచెం ఒక ఐదారు చేసేసారంటే వచ్చేసింది చేయటం అనమాట. అట్ట తేలిగ్గా చేసుకోండి. చూడండి చక్కగా వచ్చింది కదా. అలా పప్పు అద్దేసేసి అతికించాట ఏమన్నా పప్పులు రాలితే మళ్ళీ అతికించండి. అతికించి మళ్ళీ చెగోడీకి సరిపోను అలా తుంచుకుని చక్కగా చేసుకోవటమే పప్పుని. ప్రతిదీ అంతే, ఉండ తీసుకోవాలి, అలా పామల్లి పొడవుగా చేసుకోవాలి. చేసుకుని దానికి మళ్ళీ పెసరపప్పు అట్ట అద్దుకోవాలి. ఇలా కూడా చేసి చూడండి. ఎప్పుడు శనగపప్పుతో చేస్తుంటాం కదా, ఇట్ట పెసరపప్పుతో కూడా బాగుంటుంది. శనగపప్పుది ఈసారి చేస్తాను వీడియో నేను. చూడండి ఎంత బాగున్నాయో కదా, చాలా బాగా వచ్చినాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బండి పెట్టుకుని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకుని చక్కగా ఆయిల్ కాగినాక అప్పుడు వేయాలి. ఆయిల్ కాకుండా చెగోడీలు వేస్తే గుల్లదేలవు, కటుగ్గా ఉంటాయి అన్నమాట, గట్టిగా ఉంటాయి. అందుకని కొంచెం పిండేసి చూడండి, ఆయిల్ బాగా కాగినాకే వేయండి. వేసి అలా సగం కాలినాక మళ్ళీ నేను తీసి పక్కన పెడుతున్నాను. మళ్ళీ వేసినప్పుడు తక్కువ సెగ పెట్టుకుని బాగా కాల్చుకోవాలి. అంతా ఎక్కువ సెగలోనే ఉంటే మళ్ళీ తొందరగా కాలిపోయి గుల్లదేలదు. అందుకని రెండోసారి వేసినప్పుడు కొంచెం సెగ తగ్గించుకుని చక్కగా కాల్చుకోవాలి. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టి మళ్ళీ వేస్తున్నాను నేను. మళ్ళీ వేసి మళ్ళీ కొంచెం సేపు కాలినాక అప్పుడు ముందు తీసా కదా, రెండు కలిపేస్తే చక్కగా కాలి గుల్లదేలుతాయి అన్నమాట. గుర్తుపెట్టుకోండి, నూనె కాకుండా ఎత్తే మాత్రం అసలు బొంగు తేలవు, కటుగ్గా ఉంటాయి అన్నమాట, నలగవు. అందుకని చక్కగా నూనె కాగినాకే వేసుకోవాలి. చూడండి కాలినాయి కదా, ముందు తీసినవి కూడా వేస్తున్నాను. వేసి వాటిని చక్కగా కాల్చుకోవాలి. కొద్దిగా సెగ తగ్గేయండి.
బాగా ఎర్రగా కాల్చుకుంటే చాలా గుల్లదేలుతాయి, చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. పెసరపప్పు కూడా బాగుంటాయి. ఇలా చేసి చూడండి మీరు కూడాను, చాలా రుచిగా ఉంటాయి. పిల్లలకి స్కూల్కి ఇవ్వచ్చు, స్కూల్ నుంచి రాగానే తినొచ్చు, బాగుంటాయి అన్నమాట. ఇలా చేసి పెట్టండి. చూడండి ఎంత బాగా కాలినాయో కదా. ఇక అన్నీ ఉండ పిండి అంతా కూడా అలానే చేసుకోవాలి. చాలా బాగుంటాయి, నిలవ కూడా ఉంటాయి. చేసి పెట్టుకున్నారంటే ఒక ఇరవై రోజులు నిలవ ఉంటాయి ఇవి. కాకపోతే ఇప్పుడు అన్ని రోజులు ఎవరు పెడుతున్నారు కానీ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు అవి కాలిని తీసేస్తున్నాను. ఇలా మీరు కూడా వండి చూడండి, తిని చూడండి. చెకోడీలు తీసి పక్కన పెట్టుకుని కొంచెం ఆరినాక అప్పటినే డబ్బాలో పోసుకుంటే చాలా బాగుంటాయి. మిగిలిన పిండి కూడా అన్నీ ఇలా చేసుకుని చెకోడీలు కాల్చుకోవాలి. చక్కగా వచ్చినాయి కదా. ఇలా మీరు కూడా వండి చూడండి, తిని చూడండి. చూడండి ఎలా గుల్లదేలినాయో చెకోడీలు, అలా కాల్చుకోవాలి. నచ్చిందా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చెప్పండి.